అందరికీ నా నమస్కారములు. అయితే ఫస్ట్ మేము అమ్మ నాకు ఆర్గానిక్ ప్రోడక్ట్స్ పండించుకొని తింటాను, ఒక మనిషిని పెట్టి వెళ్ళు అన్నారు. సో జాబ్లో ఉంటూ నేను మామూలుగా ఒక మనిషిని అరేంజ్ చేసి అప్ అండ్ డౌన్ చేస్తూ ఉండేదాన్ని. సో అప్పుడు మనకు ఏం జరిగిందంటే, ఎంతమందిని పెట్టినా కూడా మన సొంత పంటను మనమే చూసుకున్నప్పుడే బాగుంటుంది. సరే ఫస్ట్ లాస్ట్ కింద 1 lakh అట్లా పెట్టుకొని మేము మొదలు పెట్టాము. దాంతో మాకు ఆర్గానిక్ ఎలా పండించాలో కూడా తెలియదు కాబట్టి నేర్చుకొని అక్కడ ఇక్కడ రైతులను ఫాలో అయ్యి, అంటే పెద్ద పెద్ద టీం నేను ఫాలో కాలేకపోయాను. మామూలుగా ఒక రైతు దగ్గరే నేర్చుకొని అతను సక్సెస్ఫుల్గా ఉన్నాడు కాబట్టి ఫాలో అయ్యి పండించినప్పుడు నాకు ఫస్ట్ ఇయర్ కందులు, అంతర పంటగా పత్తి న్యాచురల్గా ఆర్గానిక్గానే పండించాను. అంటే ఎంత రిచ్ ఆర్గానిక్ అంటే నేను 30 30 కిలోల పెసర పొడిని, బెల్లాన్ని, పేడని అన్ని కొనుక్కొని కూడా మేము చేసుకున్నాము. అవన్నీ చల్లడము, ఇంకా చాలా కలెక్ట్ చేసుకున్నప్పుడు మాకేమీ పశువులు లేకుండే. సో అప్పుడు కూడా మనం అన్ని హైదరాబాద్ నుండి కార్లో తీసుకొని వెళ్ళి పంచాయతీ 50 లీటర్లు అట్లా తీసుకొని వెళ్ళి కూడా స్ప్రే చేసుకున్నాము. అయితే ఇవన్నీ కష్టాలు పడుతున్నప్పుడు మనకు నెట్వర్క్ వచ్చినప్పుడు కొన్ని ఆవులను అటు నుండి ఇటు చెన్నై నుండి మహారాష్ట్ర వాళ్ళు కావాలన్నప్పుడు మీడియా ట్రై చేసేసరికి ఒక ఆవు, మా అమ్మ నాకు ఒక ఆవు కావాలంటే ఆవులను కూడా అనుకోకుండా వచ్చి ఇప్పుడు అవి చాలా సో మాకు న్యాచురల్గానే ఈ ఆవుల నుండి వచ్చే వ్యర్థాన్ని, చెట్ల నుండి వచ్చే వ్యర్థాన్ని అన్ని కలెక్ట్ చేస్తూ నేను మళ్ళీ ఇంకా కోళ్ళ నుండి చిన్న బర్డ్స్ కూడా తయారయ్యాయి. సో అట్లా అన్నిటినీ కలెక్ట్ చేసుకొని మనం మంచి కంపోస్ట్ లాగా, అంటే అన్ని రకాల ఫస్ట్ ఎంత రిచ్గా పొడి పెసరపిండి అవన్నీ వేసుకున్న తర్వాత సెకండ్ ఇయర్ ఎప్పుడైతే మనకు ఇంట్రెస్ట్ కలిగి అంటే ఇంకా చేయవచ్చు అని అనుకున్నప్పుడు మనం ఏం చేసామంటే కొంచెం ఖర్చు తగ్గించుకొని ఇంకా కొన్ని పద్ధతులను నేను నేర్చుకున్నాను. సో దాంతో ఇంకొంచెం ఖర్చు తగ్గించుకొని మనం ఇంకా ఎక్కువ మన డిపెండెన్స్ అంటే కూలి వాళ్ళు కానివ్వండి, కలుపులు తీయించడం కానివ్వండి, కలుపులు కూడా మనము న్యాచురల్ పద్ధతిలో ఎక్కువ కలుపులు అవసరం పడతాయి కాబట్టి మహిళలంతా మనకే ఆధారపడి ఉండేవారు. సో ఇట్లా నేను ఎందుకు అమ్మ మామూలు వ్యవసాయం చేస్తాము అన్నప్పుడు మనం ఇంకా చదువుకున్నాం కాబట్టి మంచి ఆహారాన్ని ఎక్కడ సంపాదించుకోగలము అని, మంచి ఆరోగ్యాన్ని ఎక్కడ పొందగలము అనుకున్నప్పుడు మనము ఆర్గానిక్ తర్వాత న్యాచురల్, ఇలా అంటే న్యాచురల్లో కొంచెం ఖర్చు చాలా తగ్గిపోతుంది. సో ఆ రుచి కూడా మనము చూసినప్పుడు చాలా బాగుంటుంది. అందరూ చాలా అంటే ఆ టేస్ట్ ఒకటే కాదు, మనకు అరగడం కానివ్వండి, మంచి ఎటువంటి హానికరమైనవి మనం వాడనప్పుడు మనకు హాని లేని ఆహారంగానే మనకు తయారవుతుంది. అలాగే నేను చదువుకున్నప్పుడు ఈ హార్మ్ఫుల్ హజార్డస్ ఈ మెటీరియల్స్ వల్ల మనకు పర్యావరణానికి, వాతావరణానికి, సహజ వనరులకి, సహజ మన యొక్క సాయిల్ కానీ అంటే మట్టి కానివ్వండి, మళ్ళీ వాటర్ అంటే నీరు, ఇంకా గాలి, ఇవన్నీ పొల్యూషన్ లేకుండా పండించి ఇప్పుడు ఏదైనా మనము ఏదైనా ఒక హానికరమైన వాడినప్పుడు మన యొక్క ఎన్వైరన్మెంట్ అంటే పర్యావరణంలో ఉన్న పక్షుల దగ్గర నుండి ఇంకా ఏదైనా నీరు తాగినప్పుడు అవన్నీ చనిపోవడం జరుగుతుందని నేను చిన్నప్పుడు చూస్తున్నాను మా గార్డెన్లో. సో అందుకని అవన్నీ మా ఫాదర్ ట్రైనింగ్లో, అలాగే మా అమ్మ యొక్క ఇష్టంగా నేను గత 10 సంవత్సరములుగా వరి అంటే లెస్ షుగర్, అందరూ మనకు ఈ మధ్యలో షుగర్ చాలా ఉంది అంటున్నారు, మాకైతే లేదు కాబట్టి అయినా కూడా సరే లెస్ షుగర్ మనకు రీసెర్చ్ సెంటర్ వరంగల్ లో ఫస్ట్ బ్రీడ్ తెచ్చుకొని 4-5 ఇయర్స్ నేను సొంత విత్తనాల్ని తయారు చేసుకొని నేను చేశాను. ఇంకా ఇలా చేసుకొని సొంతంగానే అన్ని మా ఇంట్లోనే, అంటే వర్షాకాలం పంట ఒక సైడు, యాసంగి పంట ఒక సైడు, నేను వర్ష ఆధారితమే, మాకు బోర్లు అట్లాంటివి ఏమీ లేవు. సో నేను ఇది టెంపరీ అనుకొని మొదలు పెట్టాను కాబట్టి బోర్లు కూడా ఏమీ వేసుకోలేదు, ఎందుకంటే ఎక్కువ ఖర్చు అనేసి అనుకొని, ఎందుకంటే నేను ప్రొసీడ్ అవుతాను కాదు తెలియదు కాబట్టి. మంచి ఆహారం తిన్నప్పుడు ఈ నేచర్ అనేది నా చుట్టూ ఉండేసరికి నాకు అది ఎప్పుడు వదిలిపెట్టి వేరే వదిలిపెట్టాలని అనిపించట్లేదు. సో ఇంత మంచి మన యొక్క వనరులను కాపాడుకొని మనందరము కూడా మంచిగా ఈ వ్యవసాయాన్ని ఈ విధంగా చేసుకోవడం వల్ల ఆహారమే కాకుండా ఆరోగ్యమే కాకుండా ప్రకృతిని కూడా కాపాడుతామని నా యొక్క ఉద్దేశం. Thank you.
Thank you అమ్మా.